Ravi Prakash Siliconandhra hospital Kuchipudi super speciality వైద్య సేవలు పూర్తిగా ఉచితం.
Good afternoon doctor. Doctor గారు, జనరల్గా డయాబెటిక్ పేషెంట్స్లో లేడీస్లో కానీ జెంట్స్లో కానీ ఈ సెక్షువల్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలానే కాంప్లికేషన్స్ లైక్ కాళ్ళు మంటలు అంటారు, దురదలు వస్తున్నాయి అంటారు, డయాబెటిక్ న్యూరోపతి అని. సో ఇవి ఏంటి అసలు, ఎలాంటి కాంప్లికేషన్స్ చూస్తారంటారు?
మధుమేహము, diabetes వీళ్ళకి ముఖ్యంగా తలకాయ నుంచి కాళ్ళ వరకు తీసుకుంటే అనేక కాంప్లికేషన్స్ బారిన పడే అవకాశం ఉంటుంది. అంటే diabetes మనం ఒక భూతంలా పరిగణించాలా అంటే జాగ్రత్తగా ఉంటే diabetes ఒక వరం లాంటిది కూడా అని చెప్తాను నేను. జనరల్గా మనం కంటి చూపు సమస్యలు, డయాబెటిక్ రెటినోపతి, ఈ diabetes వచ్చేటువంటి ప్రమాదకరమైనటువంటి కాంప్లికేషన్. అదేవిధంగా బ్రెయిన్కి వస్తే బ్రెయిన్ స్ట్రోక్ అంటాం. ఎందుకంటే రక్తనాళాల్లో ఈ సాంద్రత పెరిగిపోవడం, డెన్సిటీ పెరిగిపోవడం వల్ల షుగర్ మాలిక్యూల్స్కి బ్రెయిన్కి స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంటుంది. అదే హార్ట్కి వస్తే హార్ట్ స్ట్రోక్ అంటాం. అంటే రక్తనాళాల్లో చెడు కొవ్వులు కానివ్వండి, LDL, triglycerides రక్తనాళాల్లో ఉండటం, అదేవిధంగా రక్తనాళ ఎండోథీలియం వెజల్స్లో ఉండి ఎథ్రోమా ఫామ్ అవటం, ఆ ఎథ్రోమా పగిలిపోయిన తర్వాత, ఎథ్రోమా ఊడిపోయిన తర్వాత పొజిషన్లో నుంచి లోపల ఇన్సైడ్ రక్తనాళాల నుంచి అది హార్ట్కి చేరిన, లంగ్స్కి చేరిన సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకమైనటువంటి సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. దాన్ని బ్రెయిన్ స్ట్రోక్ అంటాం. హార్ట్ స్ట్రోక్ వస్తే హార్ట్ స్ట్రోక్ అంటాం. CAD, CVD, cerebrovascular diseases and coronary artery diseases. అదేవిధంగా పళ్ళకు వస్తే టూత్ డికే, ఈ షుగర్లు పెరిగిపోవడం వల్ల చిగుర్లు పాడైపోవడం, నోరు వాసన రావడం డయాబెటిక్ పేషెంట్స్లో సర్వసహజంగా కనిపిస్తూ ఉంటుంది. సో నోట్లో అశుభ్రత ఉన్న, బ్యాక్టీరియా ఎక్కువ ఉన్న, జనరల్గా రకరకాల జబ్బులు నోట్లో నుంచి గుండెకు కూడా చేరి గుండెకు కూడా సమస్యలు తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో స్ట్రెప్టోకోకల్ ఇన్ఫెక్షన్స్, గొంతులో ఇన్ఫెక్షన్ వచ్చేసినప్పుడు కూడా అది హార్ట్ చుట్టూ కూడా చేరి సమస్యలు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి డయాబెటిక్ పేషెంట్స్ ముఖ్యంగా నోటిని కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. తద్వారా నోటి పళ్ళు పాడవకుండా ఉంటాయి, టూత్ డికే కాకుండా ఉంటుంది. సో వాళ్ళు ఒకటి రెండు సార్లు బ్రష్ చేసుకోవడం కానివ్వండి, కొన్ని కొన్ని జెల్స్ నోట్లో అప్లై చేసుకోవడం ద్వారా నోటిని పరిశుభ్రంగా ఉంచుకోవచ్చు. అదేవిధంగా అలాగా కిందకు వస్తే హార్ట్ సమస్యలు, దాంట్లో హార్ట్ కరోనరీ ఆర్టరీ డిసీజ్ ఇందాక చెప్పాను నేను. అట్లాగే పొట్టపేగుల్లో కూడా సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అటానమస్ నర్వస్ సిస్టమ్ ఉంటుంది శరీరంలో. ఈ అటానమస్ నర్వస్ సిస్టమ్ ప్రాబ్లమ్స్ రావడం కానీ, పెరిఫెరల్ నర్వస్ సిస్టమ్ ప్రాబ్లమ్స్ రావడం కానివ్వండి, ఈ అటానమస్ నర్వస్ సిస్టమ్ ప్రాబ్లమ్స్ రావడం వల్ల గ్యాస్ట్రోపతి సమస్య, కొన్ని రోజులు బాగా మోషన్ రావడం, కొన్ని రోజులు టైట్గా మోషన్ కావడం, కొన్ని రోజులు అనీజీగా ఉండటం, ఇవన్నీ కూడా గ్యాస్ట్రోపతి సమస్యలుగా పరిగణిస్తాం. అదేవిధంగా కిందకి వెళ్తే కిడ్నీస్లో కూడా ఈ నెఫ్రాన్స్లో నుంచి ఈ షుగర్ మాలిక్యూల్స్ డెన్సిటీ పెరిగిపోవడం, క్లీనింగ్ కావడం, ఈ బ్లడ్ అంతా ప్యూరిఫికేషన్ అయ్యే ప్రాసెస్లో కిడ్నీస్ కూడా డ్యామేజ్ అయ్యి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి డయాబెటిక్ నెఫ్రోపతి అనేటువంటి సమస్య, అదేవిధంగా యూరినరీ ఇన్ఫెక్షన్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. తరచుగా డయాబెటిక్ పేషెంట్స్ మహిళల్లో ఈ సమస్య ఎక్కువ గమనిస్తూ ఉంటాం. వాళ్ళకి లేడీస్కి ముఖ్యంగా ఈ స్త్రీ సంబంధిత అయినటువంటి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ శాతం వస్తుంది. కాబట్టి వారికి జనరల్గా న్యాచురల్గా క్రాన్బెర్రీ జ్యూస్ లాంటివి, బెర్రీ జ్యూస్ లాంటివి తాగమని సజెస్ట్ కూడా చేస్తుంటాం. సో ఎందుకంటే బేసిక్గా స్త్రీ జననేంద్రియాలే వెట్టి ఏరియాస్ కాబట్టి, వెట్గా ఉంటాయి కాబట్టి వాళ్ళకి జెంట్స్ లాగా యూరిన్ పోసి వచ్చేటువంటి అవకాశం కాదు కాబట్టి ఈజీగా యూరిన్లో నుంచి షుగర్ బయటకు వెళ్ళటం ఎక్కువ జరుగుతుంది కాబట్టి అక్కడ కూడా ఇన్ఫెక్షన్ చేరే అవకాశం ఎక్కువ శాతంగా కనిపిస్తుంది. దానివల్ల బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ రావచ్చు, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వచ్చేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. సో ఈ విధంగా వజైనల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది, వజైనల్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. జెంట్స్ కూడా అప్పుడప్పుడు ఈ అంగం పైన దురద పెట్టడం కానివ్వండి, ప్రప్యూస్ అంగం పైన స్కిన్ డ్యామేజ్ అవుతూ ఉంటుంది. తరచూ పగుళ్ళు వచ్చినట్టుగా వాళ్ళు సమస్యతో బాధపడుతూ ఏ సెక్స్ డాక్టర్ దగ్గరికి వెళ్తే షుగర్ చెక్ చేస్తే షుగర్ హై లెవెల్స్, చాలామందికి ఈ సమస్య కనపడుతూ ఉంటుంది. అంగ సమస్యలు, అంగంలో ఆ ప్రప్యూజ్లో గ్లాన్స్ పెనిస్ పైన ఉన్నటువంటి ప్రప్యూస్ పై పొర ఎప్పుడైతే పగులు పగులుగా అవుతుందో అప్పుడు వాళ్ళకి ఈ షుగర్ వచ్చినట్టుగా గమనిస్తుంటారు. అలాగే షుగర్ అన్కంట్రోల్డ్ కండిషన్స్లో కూడా ఎప్పుడైతే షుగర్ కంట్రోల్ కాకుండా ఉంటుందో అలాంటి సమస్యల్లో కూడా పెన్నీస్ పైన పగులు పగులుగా వచ్చే అవకాశం ఉంటుంది. అది కూడా షుగర్లో ఒక ప్రాబ్లమే. అయితే దీంట్లో ముఖ్యమైనటువంటి అంశం ఈ పగుళ్ళు వీటిని తీసేస్తే డయాబెటిక్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేది ఒక ప్రమాదకరమైనటువంటి సమస్య. ఎందుకంటే మనిషి రతిలో పాల్గొనడానికి కానివ్వండి, సెక్స్లో పాల్గొనేటప్పుడు ఈ సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. ఈ అంగం స్తంభించకపోవటం, సెక్స్ చేసే ప్రయత్నంలో, సంసార జీవితంలో సెక్స్ చేసే ప్రయత్నంలో అంగం సరిగ్గా స్తంభించకపోవడం అనేది ఒక సమస్య. ఈ అంగం స్తంభించకపోవడం అనేది రకరకాల కారణాలు. ఒకటి బ్లడ్ సప్లై, పెన్నీస్కి సరిగ్గా అంగానికి సరిగ్గా బ్లడ్ సప్లై కాకపోవటం, ప్రధానమైన రక్తనాళాల్లో పుడికలు చేరితే, అంటే ఏ విధంగా అయితే ఈ అంగానికి ఎక్కడైతే బ్లడ్ సప్లై వీక్ అవుతుందో అట్లాగే హార్ట్ కూడా బ్లడ్ సప్లై వీక్ అయితే కూడా, అంటే ఇది ఒక ప్రమాద హెచ్చరికగా ఎందుకు అంటున్నామంటే కొన్ని క్లినికల్ రీసెర్చ్లు చెప్పారు, ఈ సెక్షువల్ డిస్ఫంక్షన్ కనుక వస్తుంది, నా అంగ సమస్యలో ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే అది హార్ట్ మీద కూడా ఎఫెక్ట్ పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అంగ సమస్యలు వచ్చేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వచ్చే రోజుల్లో గుండె జబ్బులు కూడా వచ్చే అవకాశం ఉందని శాస్త్రీయ విధానాలు చెప్తా ఉన్నాయి. కాబట్టి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ని ట్రీట్ చేసుకోవడానికి ఈరోజు అద్భుతమైనటువంటి వైద్యాలు ఉన్నాయి. అట్లాగే ఆ రకంగా అంగస్తంభన సమస్య రావచ్చు, లేదా ఆ విధంగా కాకుండా అంగస్తంభన సమస్యలో ఈ న్యూరోపతి, రక్తనాళాలు వేరు, నరాలు వేరు. సో నరాల సమస్య వల్ల కూడా అంగం స్తంభించకపోవచ్చు. ఈ రెండిట్లో దేని వల్ల వస్తుందో చూసి దానికి వైద్యం చేసుకుంటే తప్పకుండా అంగస్తంభన ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేటువంటి సమస్యలు మనం దూరం చేసుకోవచ్చు. ఇంతే కాకుండా ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షనే కాకుండా మనకి స్కిన్ మీద ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది స్కిన్ మీద కూడా. తర్వాత అల్సర్స్ ఫామ్ అయితే డయాబెటిక్ పేషెంట్స్లో పెరిఫరల్ ఆర్టరీ డిసీజ్ కావచ్చు, లేదా న్యూరోపతిక్ డిసీజెస్ కావచ్చు. వీటి వల్ల కాళ్ళు చేతులు మంటలు పుట్టడం, దీనిని పెరిఫరల్ న్యూరోపతి, డయాబెటిక్ న్యూరోపతి అంటుంటాం. కాళ్ళు చేతులు మంట పుట్టడం లేదా స్పర్శ తెలియకపోవటం, ఇవి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. డయాబెటీస్లో ఒక ప్రధానమైనటువంటి కాంప్లికేషనే. చాలామంది కాళ్ళు మంటలతోటి చాలామంది పేషెంట్లు చేతులు కాళ్ళు మంటలు అని చెప్పి వస్తూ ఉంటారు. లేదా చీమలు కుట్టినాయి, ప్రికింగ్ సెన్సేషన్ ఉంది, యాంట్లైక్ సెన్సేషన్, చీమలు కుట్టినట్టుగా ఉన్నటువంటి అంశాలతో కూడా హాస్పిటల్కి వస్తూ ఉంటారు. సో యాంట్లైక్ సెన్సేషన్ కావచ్చు, ప్రికింగ్ సెన్సేషన్ కావచ్చు, పారాస్థీషియా అంటే మనకి నరాల్లో స్పర్శ తెలియకపోవడం కావచ్చు, ఇలాగా సమస్యలతోటి పేషెంట్స్ వస్తూ ఉంటారు. కాబట్టి గమనించండి, ఇవి కూడా ఎర్లీ స్టేజ్లో గమనించి మనం వైద్యం చేసుకుంటే వైద్యం చేసేటువంటి అవకాశం ఉంటుంది. So neuropathy, ulcers, non healing అల్సర్స్గా మారే అవకాశం ఉంటుంది, గ్యాంగ్రీన్స్. కాబట్టి అతిగా వేడిగున్నటువంటి ప్రదేశాల మీద కాలు పెట్టకూడదు, అతిగా చల్లగున్న ప్రదేశాల మీద కూడా కాలు పెట్టకూడదు. సో కాళ్ళు కానీ ఇప్పుడు చాలామంది పేషెంట్స్ చూస్తూ ఉంటాం, పొలం పనులు చేసుకుంటూ గట్ల మీద నడిచేటప్పుడు వారికి అనుకోకుండా కాళ్ళ మీద వెంటనే ఒక చిన్నది గుచ్చుకోగానే పెద్ద పుండ్లా మారేటువంటి అవకాశం చాలా సంఘటనలు మేము చూస్తూ ఉంటాం. కాబట్టి డయాబెటిక్ నాన్ హీలింగ్ అల్సర్స్ కూడా మనకు కనపడతా ఉంటాయి. సో అనేకమైనటువంటి అంశాలు కాంప్లికేషన్స్ డయాబెటీస్లో ఉంటాయి. కానీ వీటన్నిటిని జాగ్రత్తగా కనుక మనం డీల్ చేయగలిగితే, మొట్టమొదటి నుంచి సరైనటువంటి వైద్యం కనుక చేసుకోగలిగితే diabetes ఒక వరంగా పరిగణించవచ్చు. ఎక్కువ కాలం లాంగిటీ ఆఫ్ లైఫ్ కూడా ఉన్నటువంటి వాళ్ళు, ఎక్కువ కాలం జీవించిన వాళ్ళు కూడా diabetes ఉన్న వాళ్ళని మీకు తెలియజేస్తున్నాను.
Thank you doctor గారు, మీ అపారమైన అనుభవాన్ని మా ప్రేక్షకుల కోసం చెప్పినందుకు చాలా thanks. అలానే చూసారు కదా వ్యూవర్స్, diabetes కంట్రోల్ చేసుకోవడానికి ఎలాంటి టిప్స్ అండ్ ఫుడ్ హ్యాబిట్స్ ఎలా చేంజ్ చేసుకోవాలో, ఫుడ్ హ్యాబిట్స్ ద్వారా దాన్ని ఎలా రివర్స్ చేసుకోవాలో మనం చూసాం కదా. So thank you so much.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.